Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మ్యాంగో ఫ్లేవర్డ్ కస్టర్డ్. ఇది వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రీసెంట్గా మా ఇంట్లో వచ్చేసి గెట్ టుగెదర్ పార్టీ అయితే జరిగిందనమాట. ఆ పార్టీ కోసం అన్నట్టు నేను ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేశాను. వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చేసింది. అడిగి మరీ 2-3 బౌల్స్ అనేది తినడం అయితే జరిగిందనమాట. అంత టేస్టీగా వచ్చింది. ఇక లేట్ చేయకుండా ఈ మ్యాంగో ఫ్లేవర్డ్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి ఒక 1 లీటర్ పాలతో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర చిక్కటి గేదె పాలు అవైలబుల్లో ఉంటే వాటితో కానీ మీరు ఈ డెజర్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా మనం వాష్ చేసేసి పెట్టుకోవాలి. అప్పుడే అడుగు అనేది మాడకుండా వస్తుంది. మనం తీసుకున్న 2 ప్యాకెట్లు పాలు అనేది ఇందులో మొత్తాన్ని వేసేసుకోండి. పాలని లో టు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా బాయిల్ అవ్వనివ్వండి. ఈ లోపల మిక్సింగ్ బౌల్లోకి మనం కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసేసి పెట్టేసుకుందాం. నేను ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇది వచ్చేసి మీకు దగ్గరలో ఉండే ఏ సూపర్ మార్కెట్లో అన్నా ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళు రెగ్యులర్గా వాడే కస్టర్డ్ పౌడర్నైనా తీసుకోవచ్చు. మనం ఇక్కడ 1 లీటర్ పాలను తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా అంటే నేను 3 స్పూన్ల వరకు ఈ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. దీంతో మన కస్టర్డ్కి వచ్చేసి థిక్నెస్ వస్తుంది, అలాగే కలరు అండ్ స్ట్రక్చర్ వస్తుంది. దీంతో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ లమ్స్ ఏమీ లేకుండా బాగా లిక్విడ్గా వచ్చేలాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోండి. లమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే మనము పాలల్లో వేసుకున్న తర్వాత అవి ఇంకాస్త ఎక్కువ గడ్డలు కట్టేసి మన కస్టర్డ్ అనేది స్మూతీ స్ట్రక్చర్లో రాదు. అందుకే ముందుగానే మనం చక్కగా మిక్స్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాలు ఎంతవరకు బాయిల్ అయ్యాయో చూద్దాం. పాలని అట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నట్లయితే దీంట్లో మీగడ ఏదైతే ఫామ్ అవుతుందో ఆ మీగడ మొత్తం కానీ ఈ పాలల్లో చక్కగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, పాలు బాగా బాయిల్ అయ్యి కాస్త దగ్గరకు అయితే అయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్నది కాబట్టి ఇప్పుడు గడ్డలు కట్టే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. చూసారు కదా, ఈ కస్టర్డ్ మిక్చర్ని యాడ్ చేసుకోగానే పాలు వచ్చేసి మంచి కలర్లోకి వచ్చేసాయి కదా. దీన్ని ఇంకాస్త దగ్గరికి అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ బాయిల్ అవ్వనివ్వండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ చేసుకున్నామంటే సరిపోతుంది.
2-3 నిమిషాల పాటు బాయిల్
చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసారు కదా, కాస్త చిక్కగా అయితే తయారైంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త చిక్కబడుతుంది. మీరు ఒకవేళ పంచదార యాడ్ చేసుకునే పని అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిల్క్ మేడ్ని తీసుకుంటున్నాను కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను హాఫ్ టిన్ వరకు మిల్క్ మేడ్ని తీసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే 140 గ్రామ్స్ వరకు ఉంటుంది, సుమారుగా 150 గ్రామ్స్ అనుకోండి.
మనకు ఈ మిల్క్ మేడ్ డబ్బా వచ్చేసి 380 గ్రామ్స్ ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ వేస్తున్నా కాబట్టి ఉతారుగా ఒక 140 to 150 grams వరకు అయితే వేసుకున్నాను. మీరు స్వీట్ అనేది కాస్త తక్కువగా తినే పని అయితే కొద్దిగా తగ్గించి వేసుకొని తర్వాత చెక్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువగా తినే పని అయితే ఒక 200 గ్రామ్స్ వరకు అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న 1 లీటర్ పాలకు వచ్చేసి నాకు 140 to 150 grams వరకు ఈ మిల్క్ మేడ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఏమన్నా తక్కువ అనిపించినట్లయితే మిల్క్ మేడ్ని ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది చిక్కగా తయారైంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన లిడ్డును పెట్టేసుకొని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకుందాం. 1 అవర్ అయిపోయిన తర్వాత నేను కస్టర్డ్ని వచ్చేసి బయటకు తీసేసాను. ఇది వచ్చేసి జస్ట్ ఒక 10 మినిట్స్ ముందు, అంటే మా ఫ్రెండ్స్ మా ఇంటికి రావడానికి ఒక 10 మినిట్స్ ముందు రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ వచ్చేసి యాపిల్, పొమోగ్రనేట్ అలాగే బనానా తీసుకున్నాను. మీరు ఇంకా కివి వేసుకోవచ్చు, గ్రేప్స్ వేసుకోవచ్చు. మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని వాడుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న ఫ్రూట్స్ని ఈ విధంగా కట్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు సర్వింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఐస్ క్రీమ్ బౌల్స్ని తీసుకుంటున్నాను. దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకొని అలాగే కూల్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్చర్ని ఒక హాఫ్ బౌల్ వరకు వేసుకోండి. హాఫ్ వేసుకున్న తర్వాత మనం ఫ్రూట్స్ని కానీ వేస్తాం కదా, కాబట్టి మనకు ఫుల్ బౌల్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు 3 బౌల్స్లో వేసేసుకున్నాం కదా, ఈ 3 బౌల్స్కి ఫస్ట్ ఎలా డెకరేట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొద్దిగా యాపిల్ ముక్కల్ని వేసుకోవాలి. మీ ఇష్టం అన్నమాట, యాపిలే వేసుకోవాలని లేదు, మీరు బనానా కానీ పొమోగ్రనేట్ కానీ వేసుకోవచ్చు. పొమోగ్రనేట్ని ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకున్నామంటే ఆ కలర్ అనేది బాగుంటుంది కదా. యాపిల్ ముక్కలు వేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఇక్కడ బనానా ముక్కల్ని వేసుకుంటున్నాను. ఒక 2 నుంచి 3 వేసుకుంటే సఫిషియంట్ అనమాట. బనానా పీసెస్ అయితే పెద్దగా ఉంటాయి కదా. అలాగే పొమోగ్రనేట్ వచ్చేసి కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే మనకు చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మ్యాంగో సీజన్ అయిపోయాక చేశాను కాబట్టి మ్యాంగో పీసెస్ వేసుకోవట్లేదు. మీ దగ్గర ఒకవేళ మ్యాంగో సీజన్ ఉండేటప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే, లేదంటే మ్యాంగోస్ ఆల్రెడీ ముక్కల కింద కొంతమంది స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మ్యాంగో పీసెస్ని కానీ వేసుకోవచ్చు. పైన గార్నిషింగ్ కోసం అన్నట్టు యాపిల్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్నవి ఇక్కడ డెకరేట్ చేసి తీసుకుంటున్నాను. బౌల్స్ని కాస్త పక్కకు జరిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇంకొక 2 బౌల్స్ని కానీ పెట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ డెజర్ట్ని అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ విధంగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు, లేదంటే హస్బెండ్ వాళ్ళు ఆఫీస్ నుంచి రాగానే ఒక బౌల్ నిండా ఇచ్చారంటే వాళ్ళు ఇన్స్టెంట్ ఎనర్జీతో ఉంటారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.